హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ గుడి ఏ ఊరిది అనుకుంటున్నారా అండి? సీతానగరం మండలంలోని ముగ్గళ్ళ గ్రామంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ అండి. షష్ఠికి మా చిన్నప్పటి నుంచి కూడా అక్కడికి వెళ్ళేవాళ్ళం. అలాగే ఆ ఊర్లో ఆ పాసాలమ్మ అమ్మవారి విగ్రహం పునఃప్రతిష్ఠ చేశారండి. అంటే టెంపుల్ కట్టడం కాదు, విగ్రహాన్ని మళ్ళీ ప్రతిష్ఠించారనమాట అండి. జాతర ఉందంటండి మే నెలలో, అందు గురించి అలా ప్రతిష్ఠించినప్పుడు భోజనాలు పెట్టారండి. ఆ భోజనాలు పెడుతున్నారని తెలిసినప్పుడు నేను ఎక్కడ అన్నదానం జరుగుతుందని తెలిసినా సరే నాకు ఎవరైనా ఇన్ఫర్మేషన్ అందిస్తే ఆ నిర్వాహకులతో మాట్లాడి ఎకో ఫ్రెండ్లీగా చేయించడానికి నా సాయశక్తిలో ట్రై చేస్తానండి. అలాగే అక్కడ నిర్వాహకులు అందరితోనూ కూడా ఒక వారం రోజుల నుంచి మాట్లాడడం జరిగిందండి. వాళ్ళు మేము గ్లాసులు ఆర్డర్ ఇచ్చేసుకున్నాం, అవి ఆర్డర్ ఇచ్చేసుకున్నాం, మైకా కవర్కి సంబంధించి అన్నారు. కానీ నేను వాళ్ళని ఒప్పించి అలాగే డోనర్ని కూడా చూసి, అంటే మామూలుగా అది ప్లేట్ రూపాయిన్నరకు వచ్చేస్తుంది కదండి. ఆ మామూలు ప్లేట్ కొనాలంటే 6-7 రూపాయలు ఉంటుంది ఎకో ఫ్రెండ్లీ ప్లేటు. కాబట్టి డోనర్స్ని కూడా ఆ ఊర్లోంచే ఒక ఆవిడకి చెప్తే లక్ష్మి గారని, కూచిపూడి లక్ష్మి గారు ఆవిడ ఇస్తానన్నారండి. ఆ ఊరికి సంబంధించిన వ్యక్తేనండి, ఆవిడ కూడా హైదరాబాద్లో ఉంటారు. ఆవిడ ఇస్తానన్నారు. ఆవిడ ఇస్తానన్నారని నిర్వాహకులు చెప్పి ఒప్పించానండి. ఆ విధంగానే నేను తక్కువ రేటుకి కూడా ప్లేట్లు, గ్లాసులు, పేపర్ గ్లాసులు తెప్పించడం జరిగింది. అంటే 4000 మందికి భోజనాలని వాళ్ళ ఎస్టిమేషన్ అనమాట అండి. కానీ ఆ రోజు ఏం జరిగిందంటేనండి, మేము ఏంటంటే జస్ట్ నేను సరదాగా చూడడానికి అలాగే భోజనానికి రమ్మన్నారని వెళ్దాం అనుకున్నాను. అలాగే ఒక బస్తాలో ఏదైతే సీల్ తీస్తామో ఆ సీల్ కూడా మైకా కవర్ ప్యాకింగ్ ఉంటుందండి. ఎకో ఫ్రెండ్లీ గ్లాసెస్ అయినా అలాగే మనకి ప్లేట్స్ అయినా కూడా దానికి మళ్ళీ పైన మైకా కవర్తో ప్యాకింగ్ ఉంటుంది. ఆ మైకా కవర్ కూడా బస్తాల్లో వేయండి, ఏది పడేయొద్దు అని చెప్పానండి. అసలు అక్కడ ఎలా జరుగుతుందో చూస్తే అక్కడికి వెళ్ళేటప్పటికి ఏంటనుకుంటున్నారు, అన్ని వాటర్ ప్యాకెట్లు వాడేస్తున్నారండి. నేను 6000 గ్లాసులు పైనే ఇవి పంపించాను, ఏంటి పేపర్ గ్లాసులు. అలా తర్వాత ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్ కూడా ఒక 4000 పంపించానండి. ఈలోపు నేను వెళ్ళేసరికి అక్కడ మొత్తం వాటర్ ప్యాకెట్స్ వాడుతున్నారు. ఎందుకంటే అక్కడ జనం తాకిడి ఎక్కువైపోయిందండి. వేసవకాలం ఒకటి, మార్చి 31వ తారీఖుని ఇది జరిగిందండి. అప్పటి నుంచి నాకు వీడియో పెట్టడానికి అవ్వలేదు. మార్చి 31వ తారీఖున ఈ కార్యక్రమం అయితే జరిగిందండి. అప్పుడు నేను వెళ్ళగానే ఆ వాటర్ ప్యాకెట్స్ చూసి మెంటల్ వచ్చేసిందండి అసలు. నేను బస్తాలు కూడా పట్టుకెళ్ళాను. బస్తాలు ఎందుకు పట్టుకెళ్ళానంటే ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్ అయినా కూడా వాటి ప్యాకింగ్కి ఉంటాయి కదండి మైకా కవర్స్ అవి. వాళ్ళు బస్తాలు తెచ్చుకున్నారో లేదో మన బస్తాలు ఇచ్చి అందులో వేయమంటే నేను రీసైక్లింగ్ పంపించేస్తాను, పట్టుకెళ్ళిపోదామని తెచ్చుకున్నాను. ఇంకా ఆ బస్తాలు పట్టుకునండి మేము ఇంకా వాటర్ ప్యాకెట్స్ ఏరడం మొదలుపెట్టాం. అంటే ఈ దీనిలో మనకి రమేష్ గారు కూడా కాటవరంలో రమేష్ గారు ఉన్నారు కదండి, చిట్టూరు రమేష్ గారు, ఆయన కూడా హెల్ప్ చేశారు వాళ్ళతో మాట్లాడడంలోనూ చేయడంలోనూ కూడానండి. ఆయన కూడా అక్కడికి వచ్చారండి ఆ టైంలో. ఇలాగా నేను వాటర్ ప్యాకెట్లు ఏరేద్దామంటే ఆయన కూడా ఏరేశారండి. అదేమి ఏరడం తప్పుగా ఆయన కూడా భావించలేదు. అంటే నేచర్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరూ అలా భావించరండి. నేను, ఆయన, మా డ్రైవరు ఏరడం మొదలుపెట్టామండి.
మమ్మల్ని చూసి వెంటనే ఒక అబ్బాయి అక్కడ చూడండి, ఒక అబ్బాయి ఏరుతున్నాడు కదండి, ఆ అబ్బాయి కూడా వచ్చేసాడు పాపం. వచ్చి వెంటనే రియాక్ట్ అయిపోయాడండి. తను కూడా చాలా చాలాసేపు ఏరాడనమాట. అంటే యువకులు అంటే అలా ఉండాలండి. అంటే ఒక మంచి పనికి హెల్ప్ చేయడానికి వెనకాడక్కర్లేదండి. అంటే ఏరినంత మాత్రాన మనం తక్కువేం అయిపోవండి, ప్రకృతిని రక్షిస్తాం మహా అయితే, అంతే కదండి. కాకపోతే ఆ భావం అందరిలోనూ ఉండదు, ఎవరో కొద్ది మందిలోనే ఉంటుందండి. మొత్తం అక్కడ భోజనాలకైతే మాత్రం 4000 మంది అనుకుంటే 7000 అలా పైగా దాటేశారండి. అందు గురించి వాటర్ ప్యాకెట్స్ తెప్పించేశారు అక్కడ. అంటే పేపర్ గ్లాసులు వాడారండి, వాటర్ ప్యాకెట్స్ వాడారు. ఆ విధంగా అయిందనమాట. 4000 మందికి మనం కంచాలు కూడా తెప్పించాం కదండి. కానీ అక్కడ జనం 7000 మంది రావడంతో ఆ మామూలు రూపాయిన్నర ప్లేట్లు కూడా వాడవలసి వచ్చిందండి. ఈ లోపు నేను కాతెరెళ్ళి తెప్పించేటప్పటికి కొంత భోజనాలు అయిపోయినాయి. మళ్ళీ లాస్ట్లో కొన్ని వాడేమంటే 4000 అన్నారు, 4000 తెప్పి పంపించానండి. తర్వాత ఆ భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత అండి, ఆ గ్లాసులతో పాటు ఈ కవర్లు ఇవన్నీ ఏరుకోవడం సరిపోయిందండి. అంటే మనం ఆ కవర్లు ఎవరైతే ఓపెన్ చేస్తున్నారో అక్కడే ఉండి ఆ కవర్ని వెంటనే అందులో పడేసుకుంటే ఏమీ ఇబ్బంది ఉండదండి. కానీ నిర్వాహకులు ఏంటో అలా చేయరు. అలాగే వాటికి ప్యాకింగ్ ట్యాగ్స్ అవి ఉంటాయి కదండి, అవి ప్లాస్టిక్ ఉంటాయి, అవన్నీ కూడా వీళ్ళిద్దరు మనుషుల్ని కూడా నేను తీసుకొచ్చానండి రాజమండ్రి నుంచి. ఫోన్ చేసి రమ్మంటే వాళ్ళు ఎక్కడికైనా వస్తున్నారు. ఇలాగ నేను అక్కడ భోజనాలు జరిగేటప్పుడు కూడా మైక్లో ఎవరు కూడా కింద పడేయకండి అమ్మా, వాటర్ ప్యాకెట్స్ మా బ్యాగ్స్ పెట్టాము అక్కడ, అందులో వేయండి, మేము రీసైక్లింగ్ పంపిస్తాము అని చాలా ఇదిగా చెప్పానండి. చెప్పిన కొంతమంది మాత్రమే వేసేవారు, చాలామంది పడేసేవారండి. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో మన పని అయిపోయింది, మనం తినేసాం వచ్చేసామా అనుకుంటున్నారు. కానీ ఆ రియాక్షను మళ్ళీ మనందరికీ కూడా సమంగా తగులుతుందండి, ఏమీ కాదు, అది అర్థం చేసుకోరు అంతే. అంటే నేను ఇక్కడ వదిలేసాను నాకు ఏం కాదనుకుంటారు, కానీ అది మళ్ళీ మనకే వస్తుందండి. మనం ఏది ఇస్తే అదే తిరిగిస్తుందండి ప్రకృతి. ఎన్నోసార్లు నేను చెప్తా ఉంటాను, ఏంటంటే ఇది ఊరి చివర కాలిస్తే ఆ గాలి వస్తుంది, సముద్రంలో కలిస్తే ఆ ఉప్పుని మళ్ళీ మనమే తింటాం, ఇలా ఉంటాయండి. కాబట్టి నేను మొత్తం భోజనాలు అయిపోయే వరకు కూడా ఉన్నానండి. అయిపోవడమే కాదు, మొత్తం క్లీన్ అయ్యి ఆ ప్లాస్టిక్ కవర్ని కలెక్ట్ చేసే వరకు ఉన్నాను. మా రాము డ్రైవర్ కూడా ఇలాగే ఏరాడండి, అన్నీ కూడా ప్లాస్టిక్ ట్యాగ్స్ అయ్యి చూడండి అవన్నీ ఏరాడు, తను కూడా ఏరాడండి, మేము ఏరాము. అక్కడ తర్వాత కొంతమంది నిర్వాహకులు మేము ఏరుతున్నామండి మమ్మల్ని చూసి వాళ్ళు ఏరారండి. నేను పెట్టిన మనుషులు ఇద్దరు కూడా వాళ్ళకి చెరో 500 ఇద్దామని రమ్మన్నాను, కానీ దూరం నుంచి వస్తారు కదండి, ఒక్క పూట అయినా సరే వాళ్ళు 600 తీసుకుని మళ్ళీ ఛార్జీలు తీసుకున్నారు ఒక్కొక్కళ్ళు. అయినా కూడా మనం సర్వీస్కి తప్పదండి, ఎన్ని చేయాలి. చూడండి ఎకో ఫ్రెండ్లీ ప్లేట్స్, మామూలు ప్లేట్స్ కూడా కనిపిస్తున్నాయి కదండి, కొన్ని అవి వాడారనమాట.
అంతా చివరి వరకు 4:30 5 గంటల వరకు అక్కడే ఉన్నానండి. మొత్తం అవన్నీ ఏరి ప్యాక్ చేయించుకుని అప్పుడు మన కాతేరులో రీసైక్లింగ్ యూనిట్ దగ్గర తీసుకొచ్చానండి. అంటే ఎకో ఫ్రెండ్లీగా చేయడానికి సాయశక్తులు ట్రై చేసి చివరికి అన్నీ ఒప్పుకుంటే మనకి అన్నదానానికి జనాలు ఎక్కువ రావడంతో అలా వాడవలసి రావడం, సరే వాడవలసి వచ్చింది కాబట్టి దాన్ని రీసైక్లింగ్ పంపించడం మన బాధ్యత అని భావించానండి. కాబట్టి ఎవరైనా వాడినా కూడా దాన్ని రీసైక్లింగ్ పంపించడానికి కూడా చూడండి. ఇలాగ అందరూ మనకి బాగా హెల్ప్ చేశారండి. అంటే అందరూ అంటే అక్కడ వేల మంది వచ్చారు కదండి, అందులో ఒక్క 6గురు 7గురు మాత్రమే రియాక్ట్ అయ్యి హెల్ప్ చేశారండి. అందులో ఇద్దరు పిల్లలు ఉన్నారండి. అలాగే నిర్వాహకులు ఉన్నారు కదా, అందులో ముగ్గురు వాళ్ళు కూడా నడుము వంచి మాతో పాటు వాళ్ళు కూడా ఏరారండి. ఇదిగోండి చూడండి, వీళ్ళేనండి అక్కడ నిర్వహించే వాళ్ళు అనమాట. గుడికి సంబంధించిన కార్యక్రమం నాగు గారని వీళ్ళందరూ కూడా ఏరారు. అలాగే చాలా బాగా మంచి పని చేస్తున్నారమ్మా, మీరు బాగా చేస్తున్నారని అని అన్నారు. అలాగే ఇద్దరు పిల్లలు కూడా చాలా బాగా ఏరారండి. వాళ్ళిద్దరూ బాగా ఏరారని రమేష్ గారు, కాటవరం రమేష్ గారు, ఇంకో ఈ పిల్లలేనండి. వాళ్ళిద్దరూ అసలు మేము చెప్పకపోయినా సరే చక్కగా ఏరారండి, ఎంత బాధ్యతగానో. వాళ్ళని చూసి నేర్చుకోవాలి. ఆయన వాళ్ళిద్దరికీ కూడా చెరో 250 ఇచ్చి ఏదైనా ఒక మంచి బుక్ కొనుక్కోండి అమ్మా, కొనుక్కొని చదువుకోండి అని చెప్పారండి ఆయన. అలాగే ఇంకో అండి ఈ విధంగా అన్నీ కూడా ఇలా ఏరేవండి. ఏరి ప్రతిదీ కూడా మొత్తం అన్నీ కూడా ప్యాక్ చేసుకుని ఒక ఆటో కూడా పురమాయించానండి. ఆ ఆటో పురమాయించి ఆ ఆటోలో వేసుకుని మన కాతేరైతే తీసుకురావడం జరిగిందండి. మొత్తం ఆ ప్రాంగణం అంతా కూడా మేము ఇలా ఉన్న ప్రాంగణాన్ని చాలా బాగా ఇంత కూడా ఒక్క వాటర్ ప్యాకెట్ కూడా లేకుండా క్లీన్ చేసి అయితే తీసుకురాగలిగామండి. అది తీసుకురావడానికి ఎంతో కష్టపడితే కానీ అవ్వలేదు. ఇదిగోనండి రమేష్ గారు అక్కడ ఆ గ్లాసుల్లో వాటర్ గ్లాసులు ఇలా పెట్టారండి, వాటిల్లో నీళ్లు పోస్తున్నారు చూడండి. ఈ ఎకో ఫ్రెండ్లీ ప్లేట్లే జరిగినాయండి ఫస్ట్, అది సరిపోక మళ్ళీ తర్వాత తెచ్చారు. చూసారా మీరు, గమనించారా? విస్తరాకు బఫే ప్లేట్లు అండి అవి. వీటిల్లోనే తిన్నారు ఫస్ట్. తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి ఆవిడ భోజనం పెడుతుంది వాళ్ళ అమ్మాయికి. అదే వేడివేడి సాంబారు, అది మైకా కవర్ అయితే కనుక అందులో ఉన్న విషరసాయనం కూడా ఆ చిన్న పిల్లలకి వెళ్ళిపోద్దండి. అది ఎకో ఫ్రెండ్లీ ప్లేట్ కాబట్టి ఇప్పుడు పర్వాలేదు. అది చూసి నాకు హ్యాపీగా అనిపించింది. ఇలా కూడా కొంతమందిని అక్కడ నుంచి ఇందులో వేయండి అమ్మ, ఇందులో వేయండి అమ్మ అలా చెప్పడం కూడా జరిగిందండి. ఆ విధంగా ఎంతో కష్టపడితేనే కానీ అక్కడున్న వాటర్ ప్యాకెట్స్ని తీసుకురాలేకపోయాం. లేకపోతే ఆ వాటర్ ప్యాకెట్స్ అన్నీ తీసుకెళ్ళి కాల్చేస్తారండి. ఆ విషవాయువులన్నీ కూడా ప్రజలకే వస్తాయి. లేకపోతే పడేస్తే సముద్రంలో కలవండి, డ్రైనేజీల్లో కలవు, ఇలా ఉంటాయండి రకరకాలు. ఆ ప్రాంగణం అంటే చూడండి ఎంత నీట్గా ఉంది. ఇందాక ఎంత పిచ్చి పిచ్చిగా ఉందండి మొత్తం అంతా కూడా, ఏమి ఇంత కూడా లేకుండా మొత్తం, అంటే వాటర్ ప్యాకెట్స్ కదండి, అవన్నీ ఏరితే ఇంత అయినాయండి.
నమస్కారం అండి.
వాటిల్లో
మా సీతనారాయణ మండలం ముగ్గళ్ళ గ్రామం. మా పాశాలమ్మ తల్లి పురప్రతిష్ఠ విగ్రహాన్ని నిర్మించామండి. ఇవాళ మేడం భారతీదేవి గారు ఈ వనజాక్షి గారు ఈ ఆటకి మాకు 3 రోజులు మట్టి కౌన్సిలింగ్ ఇచ్చి, బాబు ప్లాస్టిక్ ఇలా వాడకూడదు, మీకు ఏ సహకారం కావాలంటే ఆ సహకారం మేము అందిస్తాం, మీకు ఎక్కడ ఎక్విప్మెంట్ ఏది కావాలంటే అది మేము తెచ్చి పెడతాం అని చెప్పి మాకు 3 రోజులు మట్టి కౌన్సిలింగ్ ఇచ్చి మాకు ఈ ఫంక్షన్కే 5,000 ఆకు ఒకసారి తెచ్చిపెట్టారు. మళ్ళీ సాలక మళ్ళీ 2,000 ఆకు 2,000 గ్లాసులు తెచ్చారు. ఈ జనం తాకిడి మీద మాకు ఇక్కడ సరిగ్గా కుదరక ప్లాస్టిక్ వాడవలసి వచ్చింది. అదంతా ఆ water bottle water packet వాడాం, కానీ వాడటం తప్పే.
water packets,
ఇక మేడం గారు చెప్పినట్టు మాకు కొంత జ్ఞానోదయం అయ్యింది. ఎప్పుడు ఏ ఫంక్షన్లోనూ వాడం, దాన్ని మొత్తం శుభ్రంగా క్లీన్ చేసి ప్లాస్టిక్ని ఈ రకంగా తయారు చేసి ఈ రకంగా తీసి శుభ్రం చేసి బ్యాగుల్లో నింపి ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి రీసైక్లింగ్ కోసం మేడం గారికి మళ్ళీ శుభ్రం చేసి సైటు అప్పచెప్పాం ఉంటాం.
ఆవిడ చెప్పు. మీరు కూడా ఈ విధంగా అన్నీ ప్యాక్ చేసి వీళ్ళిద్దరినేనండి నేను పెట్టిన మనుషులు, వాళ్ళు వచ్చారు. వాళ్ళు అన్నీ ప్యాక్ చేస్తున్నారండి. ఆటో పురమాయించాను కదా, ఆటోలో వేసేసారు. ఇవన్నీ తీసుకెళ్ళి మన కాతేరులో రీసైక్లింగ్ పంపిస్తున్నాం కదండి, ఆ యూనిట్కి చేర్చామన్నమాట. అంటే ప్లాస్టిక్ వాడితే ఎంత శ్రమ చూడండి నిజానికి రీసైక్లింగ్ పంపించాలంటే. కాబట్టి ఎకో ఫ్రెండ్లీగా వాడండి. ఎకో ఫ్రెండ్లీగా వాడితే ఈ ప్రాబ్లం ఉండదండి. అదండి. ఇవన్నీ ముగ్గల్లో ఏరిన వాటర్ ప్యాకెట్స్ని ఇలా కింద ఆరబోసామండి. ఎందు గురించి అంటే ఇవి ఇసుక తడి అంటుకుపోయి ఉన్నాయి కదండి. ఆరబెట్టినట్లయితే మళ్ళీ దులిపేసి వేయొచ్చని అందులో. అంటే రీసైక్లింగ్ పంపించేటప్పుడు కూడా మనం నీట్గా పంపించాలండి, ఆ బాధ్యత తీసుకుంటాం అనమాట. ఈ విధంగా మేము చేసిన పని మీకు ఎలా అనిపించింది, మీరు చూసినప్పుడు ఏమనుకున్నారు? అలాగే మీ ఊర్లలో అన్నదానాలు చేస్తే ఎకో ఫ్రెండ్లీగా చేయడానికి ట్రై చేయండి. ట్రై చేయడం కాదండి, ఎకో ఫ్రెండ్లీగానే చెయ్యాలి. అయితే స్టీల్ ప్లేట్లో పెట్టాలి, లేకపోతే అరిటాకుల్లో పెట్టాలండి. స్టీల్ గ్లాసులు వాడాలి, లేకపోతే పేపర్ గ్లాసులు వాడాలి. అంతేగాని అన్నదానాన్ని ఇలాగా మన ప్లాస్టిక్ వాటిలోను ప్లాస్టిక్ గ్లాసుల్లోనూ పెట్టి మన భూమిని మనమే కాపాడుకోలేకపోతే ఎలాగండి? రేపొద్దున భవిష్యత్ తరాలకి అసలు మొక్కే మొలవదు. కాబట్టి అందరూ కూడా ఆలోచించండి అన్నదానాలు చేసే ముందు. అన్నదానాలు చెయ్యాలి అంటే ఎకో ఫ్రెండ్లీగా చెయ్యాలని డిసైడ్ అయిపోవాలండి. లేకపోతే చేయడం మానేసినా పర్వాలేదు, మన భూమిని నాశనం చేసినట్టే. ఒక అన్నదానంతో భూముల్ని నాశనం చేయకండి దయచేసి. నేను ఇచ్చే మెసేజ్ అయితే అదండి. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఉద్దేశాలు మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. మీకు నచ్చితే ఇతరులకి షేర్ చేయండి కూడా. ఎందుకంటే మంచి విషయం నలుగురికి చేరవేయడం కూడా మనకి చాలా మంచిదండి. వాళ్ళు ఇన్స్పిరేషన్గా తీసుకుని ఫాలో అయితే ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి.